Hi, hello, welcome to my channel Smiles and Smiles. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం బీట్‌రూట్ టమోటా కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ బీట్రూట్ తీసుకున్నానండి. దానికోసం ఒక 2 టమాటో, ఒక మీడియం సైజ్ ఆనియను, అలానే ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా బీట్రూట్ని ఇలా పీల్ తీసేసి వాటిని నీట్గా వాటర్తో వాష్ చేసేసిన తర్వాత ఇలాగ సన్న పీసెస్గా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలాగ చాపింగ్ అయిపోయిన తర్వాత నేను చీరలని స్టీమ్ చేశానండి.
వీటిని.
ఈ స్టీమ్లో వాటర్ తీసుకొని ఇలాగ చాప్ చేసుకున్న బీట్రూట్ని అందరినీ స్టీమర్లో పెట్టేసేసి ఒక 15 మినిట్స్ ఉంచాను. ఈ విధంగా బాగా మగ్గిపోయినాయి. ఆ తర్వాత నేను ఇంకా ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసి దానిలో పప్పు దినుసులు వేసేసి కరివేపాకు వేసాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి వేసేసి అలానే సాల్టు, పసుపు వేసేసి మగ్గడానికి మూత పెట్టి ఉంచాను. ఇలాగ 4 to 5 minutes అలా మగ్గనివ్వండి. ఆయిల్ బాగా ఫ్రై అవసరం లేదు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంటే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత బాగా మగ్గిన తర్వాత నేను 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఈ ఆనియన్ దాంట్లో వేసేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచాను. ఆనియన్ బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఉంచాలండి. అది అయిన తర్వాత ఇలాగా స్టీమ్ చేసి పెట్టుకున్న బీట్రూటు, అలానే నేను 2 టమాటోస్ని సన్నగా చాపర్లో వేసి చాప్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా మిక్స్ చేసేసి ఇంకా మొత్తాన్ని మిక్స్ చేసేసి మూత పెట్టి ఉంచాను. ఆనియన్లో టొమాటోలో వాటర్ వస్తుందండి. ఆనియన్ టొమాటోలో వాటర్ అంతటితో ఈ బీట్రూట్ ఉడికిపోతుంది. సో అంతా మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. ఇలాగ వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత సో ఇంకా అవసరం అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. బీట్రూట్ ఇంకా మగ్గకపోతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కలపండి. నేను ఇక్కడ వేడి నీళ్ళు కలుపుతున్నాను. ఇలా వాటర్లో మరుగుతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి బీట్రూట్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇక 1 స్పూను ధనియాల పొడి వేసి మిక్స్ చేసి ఉంచాను.
మూత పెట్టి ఉంచండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇక కారము, మిగతా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత కారము, కొత్తిమీర వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసేయండి. ఈ విధంగా బీట్రూట్ టమాటో కర్రీ అండి చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.